ఇంతవరకు భారతదేశ చరిత్రలోనే రాని విచిత్రమైన మిడిల్ క్లాస్ కేసు సార్ కన్న తండ్రే మోసం చేశాడని ఓ కన్న కొడుకు పెట్టిన కేసు ఇది కన్న కొడుకే మోసం చేశాడని ఓ కన్న తండ్రి పెట్టిన కేసు ఇది ఇందులో విశేషం ఏంటంటే ఆ కన్న తండ్రి ఆ కన్న కొడుకు ఒకటే అవ్వడం చట్టరీచ్చా తాతల కాలం నుంచి వస్తున్న ఆ ఇంటిని అటు తండ్రి అనుమతి లేకుండా ఇటు కొడుకు అనుమతి లేకుండా తప్పు ఒప్పుకుంటాను సార్ కానీ ఈ ఒక్క తప్పే నేను తప్పని న్యాయంగా అంటారేంటి అవును సార్ ఎందుకంటే అసలు తప్పులు అంతకంటే పెద్ద తప్పులు మరెన్నో చేశాను కాబట్టి నేను మధ్యతరగతి మనిషిగా పుట్టడం మొదటి తప్పు పెళ్లి చేసుకుని అంతకంటే పెద్ద తప్పు చేశాను అధిక సంతానాన్ని క్షమించరాన్ని తప్పు చేశాను నన్ను కని పెంచి పెద్ద చేసిన నా తండ్రికి కంటే ఆపరేషన్ చేయించకుండా బాధపెట్టి గుడ్డి చేసి దస్తావేజుల మీద సంతకాలు చేయించి కొడుకుగా తప్పు చేశాను ఒక్కగానొక్క కొడుకని నన్ను కుటుంబాన్ని ఉద్ధరిస్తాడని వాడికి వచ్చే కట్నంతో ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేయొచ్చని ఆశతో వాళ్ళు మాత్రమే పెద్ద పెద్ద చదువులు చదివించి ఆడపిల్లలకు అన్యాయం చేసి తండ్రిగా తప్పు చేశాను తక్కువ కట్నం అడిగాడు కదా అని కక్కూర్తిపడి వాడు ఎటువంటి వాడో తెలుసుకోకుండా పెద్ద కూతురున దౌర్భాగ్యుడికి ఇచ్చి పెళ్లి చేసి చివరికి దాని పసుపు కుంకాలు కూడా తుడిపేసి మరింత తప్పు చేశాను రెండో కూతురు తన కాళ్ళ మీద తనే నిలబడి నాలుగు డబ్బులు సంపాదించుకుంటుంటే సిగ్గు లేకుండా డబ్బులు వాడుకున్నాను చివరికి నేను పెళ్లి చేయలేనేమో నన్ను తన మొగుండి తనే వెతుక్కుని వెళ్ళిపోతే భారం తగ్గిందనే బాధ్యతలేని తండ్రిగా తప్పుకున్నాను ఫస్ట్ మార్కులతో స్కూల్ ఫస్ట్ తెచ్చుకున్న నా మూడో కూతుర్ని చదువు ఎక్కువైతే అంతకంటే ఎక్కువ చదువుకున్న మొగుడిని తేవాల్సి వస్తుందని చదువుకుంటా నా అని ఆశగా నోరు తెరిచి అడిగితే అని నిర్దాక్షిణ్యంగా నోరు నొక్కేసి మరింత తప్పు చేశాను కొడుకుగా తండ్రిగానే కాదు చివరికి అన్నగా కూడా చెల్లెల్ని పట్టించుకోలేదు తను తప్పు చేస్తే అడ్డుకోక మౌనంగా ఉండి తప్పు చేశాను ఎన్ని భయంకరమైన తప్పులు చేశాను సార్ నేనే కాదు మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ప్రతి వాడు ఈ తప్పులే చేస్తున్నాడు ఎందుకంటే బుర్ర నిండా ఆశలు ఇంటి నిండా కష్టాలు పెరిగిన ధరలు తరగని బాధలు పాలవాడికి నీళ్లవాడికి రెంట్కి కరెంటుకి రేషన్కి మందులకి కూరలకి కూతుళ్ళకి అల్లులకి కొడుకులకి చదువులకి పండగలకి పబ్బాలకి శుభాలకి అశుభాలకి అన్నిటికీ ఖర్చు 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 తెల్లవారితే సమస్య నోరు విప్పితే డబ్బు అడుగు వేస్తే అప్పు అన్నిటికీ సాకు ఒకటో తారీఖు అది సర్వరోగని వారిని ఒకటో తారీఖు ఒకటో తారీఖు అని ముప్పై రోజులు ఎదురు చూస్తాను సార్ చివరి గదిలా వచ్చి అలా వెళ్ళిపోతుంది వరద బాధ్యతలు ఆదుకోవడానికి హెలికాప్టర్ వచ్చి వెళ్ళిపోయినట్టు ఒకటో తరగతి వాడికి రెండో తరగతి రెండో తరగతి వాడికి మూడో తరగతి ఇలా అన్ని తరగతులు వాళ్ళకి ఎదుగుదల ఉంటుంది ఒక్క మధ్య తరగతి వాడికి మాత్రం ఎదుగుదల ఉండదు సార్ ఒక్కడు రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదిస్తుంటే పది మంది అడ్డకారి కూర్చుని దౌర్భాగ్య సాంప్రదాయం మారినంత వరకు మా మధ్య తరగతి కుటుంబాల కథ ఇంతే ఇంతే సార్ నా కష్టాలు ఏ దేవుడు తీర్చాడు కాబట్టి నా తండ్రి కొడుకుల సమస్యలు నావిగా భావించాను కాబట్టి ఆ ఇల్లు కూడా నాది అనుకునే గత్యంతరం లేక అమ్మేశాను సార్ ఆ వచ్చిన డబ్బులో ఒక్క రూపాయి కూడా నేను వాడుకోలేదు ఒక్క ఐదు వేలు పెట్టి రిక్షా మాత్రం కొన్నాను సార్ అది ఎందుకో తెలుసా ఇప్పుడు కొన్నా గుడిసైనా అమ్ముకోకుండా ఉండాలనే ఆశతో అదే తప్పైతే ఈ అల్పజీవిని ఈ అసమర్థుడిని తప్పకుండా శిక్షించండి సార్ మీరంత పెద్ద శిక్ష వేసిన యాభై ఏళ్ళు తరగతి మనిషిగా నేను అనుభవించిన శిక్ష కంటే అది చిన్నదే అవుతుంది కాబట్టి ఆనందంగా అనుభవిస్తాను కాకపోతే ఒకే ఒక్క కోరిక సార్ నాతో పాటు ఆ శిక్షణ భార్య కూడా వేయండి నీ నిజంగా నీ మీద జాలి వేసింది కానీ నీ నీ కోరిక విన్న తర్వాత మీద సారీ సార్ ప్లీజ్ సార్ దయచేసి ఒక్క కోరిక కాదరకడు సార్ నేను మాత్రమే జైలు కెడితే నా భార్య దిక్కులేందయిపోతుంది సార్ దాన్ని ఎవరు పట్టించుకోరు ఇన్నేళ్ల సంసార జీవితంలో ఆ పిచ్చిది ఒక్క పూట కూడా కడుపు నిండా అన్నం తెలియలేదు సార్ జైల్లో అయితే ఉండడానికి చోటిచ్చి రెండు పూటలైతే అన్నం పెడతారు సార్ దాని మేడలో నేను మూడు ముళ్ళు వేసినప్పుడు కష్ట సుఖాల్లో జీవితాంతం తోడుగా ఉంటానని అగ్ని సాక్షిగా ప్రమాణం చేశాను కానీ ఇన్నాళ్ళు నా కష్టాలన్నిటికీ అది తోడుగా ఉంది సార్ ఇప్పుడు నాళ్లకి ఈ వయసులో నాకు సుఖపడే అదృష్టం పట్టింది ఈ కాస్త అదృష్టాన్ని దాంతో కలిసి పంచుకునేవాడు సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ మమ్మల్ని శిక్షించాడు సార్ మమ్మల్ని శిక్షించాడు సార్ తప్పకుండా శిక్షిస్తాను నిన్నే కాదు నీ మధ్యతరగతి కుటుంబం మొత్తాన్ని శిక్షిస్తాను ఇన్నాళ్ళు నువ్వు కార్లలో తిరగాలని ఫ్లైట్లలో ఎగరాలని ఫారిన్లో బతకాలని బాధ్యతల్ని మర్చిపోయి ఆ కుటుంబానికి భారం అయ్యావు అందుకే నీకు ఉద్యోగం వచ్చే వరకు మీ నాన్నగారు కొన్న రిక్షా నువ్వు తొక్కాలి ఒక్క పూట తొక్కకపోయినా నీకు యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది చూడండి ఆంజనేయులు గారు ఇంట్లో కూచుని తింటే వచ్చేది పెద్దరికం కాదు కష్టాల్లో కూరుకుపోయిన కొడుకును ఓరడించాల్సింది పోయి నాకంటే ఆపరేషను నా కంటే ఆపరేషన్ అయిన వాళ్ళు తిన్నారు ఇప్పుడు మీకు కళ్ళొచ్చాయి ఇక సొల్లు కబుర్లు సాధించరాను మాని మీ ఒంట్లో ఓపికొన్నంత వరకు బుట్టలలో చుట్టలు చుట్టూ ఆ కుటుంబానికి సాయం చేయండి కాదంటే జైలు శిక్ష పడుతుంది ఏమ్మా శ్రీకన్య అవతల వాళ్ళ కష్టం మీద బతుకుతూ నీ ఒంటి సుఖం చూసుకున్నావు గాని కనీసం కనకొడు కోసమైనా కష్టపడాలనిపించలేదా నీకు అందుకే ఈ రోజు నుంచి ఆ అన్నగారి మీద ఆధారపడకుండా నీ తిండికి నీ బిడ్డను చదివించడానికి కూరగాయలమ్ము అమ్మ పార్వతి నీకు కూడా శిక్ష వేస్తున్నాను నీలాంటి ర్యాంక్ స్టూడెంట్స్ ఈ దేశానికి చాలా అవసరం కాబట్టి నువ్వు కాలేజీకి వెళ్ళి బాగా చదువుకో నీ చదువుకోవలసిన డబ్బు వీళ్ళంతా ఖర్చు పెడతారు నీ భార్యాభర్తలిద్దరికీ కలిపి శిక్ష వేస్తున్నాను ఎన్నాళ్ళు వంటి లాంటి సంసారాన్ని లాగి లాగి అలసిపోయారు ఇక మీ కుటుంబం గురించి బాధపడకుండా మీకు వచ్చే పెన్షన్ డబ్బుతో హాయిగా రెస్ట్ తీసుకోండి ఏంటి ఈ నెలంతా నేను కష్టపడి రిక్షాతోకి సంపాదించిన డబ్బు మూడు వేలు వారి నా గ్రాండ్ సన్ను మోసలో నీకంటే నేనే బెటర్ రా ఈ నెలంతా బుట్టలని సంపాదించింది మూడు వేల రెండు వందలు పోరి నా ఓల్డ్ ఫాదరు ఆడదాన్నైనా కూరగాయలు మూడు వేల ఆరు వందలు సంపాదించాను అబ్బో మీ అందరికంటే నా సంపాదన ఎక్కువ నాలుగు వేలు అయితే ఈ నాలుగు వేలు మీ దగ్గరే ఉంచండి నాన్న ఖర్చులకు పనికొస్తాయి మరి మిగతాదో మిగతా అమ్మో ఒకటో తారీఖు వచ్చేసరికి ఎంత డబ్బు ఈ కుటుంబ సభ్యులకి నేను వేసిన శిక్షలు ప్రతి మధ్య తరగతి కుటుంబంలో ఎవరికి